అదే ముట్టుకుంటే మొగ వచ్చింది.
ఫోటోలు వీడియో కాదు.
ఏం చెప్పండి?
నాది అనంతపురం జిల్లా.
నాది అనంతపురం జిల్లా, ఉరవకొండ మండలము, బెలుగుప్ప గ్రామము, మండలం బెలుగుప్ప.
బెలుగు గ్రామం.
నాకు 4 ఎకరాల పొలం ఉంది. అందులో కంది వేసింటిమి. అది సొసైటీ వాళ్ళకి పట్టించింటే వాళ్ళు డబ్బులు SBI బ్యాంకుకి వేసినారు. అవి పోయి డ్రా చేద్దామని పోతే లేవు దాంట్లోన. ఎక్కడ 1,00,000 రూపాయలు పోయినాయి.
1,00,000 రూపాయలు పోయినాయి.
అవి ఆటికి పోయినాయి, ఎక్కడ పోయినాయో తెలియదు. మళ్ళీ వాళ్ళు చెప్తే వాళ్ళు ఆడ వాళ్ళని అడగండి, కంప్లైంట్ ఇవ్వండి అంటే కంప్లైంట్ ఇచ్చినాము.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్
మళ్ళీ అవి ఎప్పుడు వస్తాయో ఏమొస్తాయో.
బీద రైతులు మేము.
మేము బీద రైతులము. 4 ఎకరాల పొలం మాత్రం ఉంది మాకు. వచ్చింది.
ఎట్లా బతకాలో ఏమో మాకు అర్థం కాదు.
ఎట్లా బతకాలో, ఇంకా అప్పులు ఎట్లా కట్టాలో తెలీదు. ఇంకా వస్తాయని చెప్తున్నారు బ్యాంక్ మేనేజర్ గారు. ఇంకెప్పుడు వస్తాయో ఏమో తెలీదు. ఇంక ఇదొకటి.